ఏబీవీపీ కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి పీఠం వరకు రేవంత్ రెడ్డి ప్రస్థానం. అనుముల రేవంత్ రెడ్డి మొదటి నుండి ఒక సంచలనమే. అనుముల రేవంత్ రెడ్డి రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిన పేరిది. రాజకీయ అరంగేట్రంలో ఎన్నో సంచలనాలు, నిత్యం వార్తల్లో వ్యక్తిగా నిలుస్తూ వచ్చారు. స్వతంత్రంగా పోటీ చేసి జెడ్పీటీసీ సభ్యుడిగా గెలిచి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు రేవంత్ రెడ్డి. ఆయన రాజకీయ ప్రస్థానంలో కేవలం పదిహేడు ఏళ్లలోనే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడం మామూలు విషయం కాదు. మొదట టీఆర్ఎస్, ప్రస్తుత బీఆర్ఎస్లో పనిచేసిన రేవంత్ తర్వాత టీడీపీలో చేరారు. అనంతరం కాంగ్రెస్లో చేరి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన పార్టీ సర్కారునే గద్దెదించి ఏకంగా ఇప్పుడు సీఎం అయిపోయారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఎనిమిదిన నరసింహారెడ్డి రామచంద్రమ్మ దంపతులకు రేవంత్ జన్మించారు. రేవంత్కు ఏడుగురు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. ప్రాథమిక విద్య అంతా ప్రభుత్వ పాఠశాలలోనే కొనసాగింది. ప్రైవేటు కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. అనంతరం హైదరాబాద్లోని ఏవీ కాలేజీలో బిఏ చదివారు. చిన్నతనంలోనే ఆర్ఎస్ఎస్ నేపథ్యంతో డిగ్రీ చేస్తున్న సమయంలో ఏబీవీపీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. అనంతరం ఓయూలో ఫైన్ ఆర్ట్స్ పూర్తి చేసి ఆర్టిస్టుగా మారారు. ప్రింటింగ్ ప్రెస్ను నిర్వహించారు. ఆ రెండింటిలోనూ సక్సెస్ అయ్యాక రియల్ ఎస్టేట్ రంగంలోకి అడుగుపెట్టారు. రేవంత్ది ప్రేమ వివాహం. కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత అయిన దివంగత జైపాల్ రెడ్డి తమ్ముడు పురుషోత్తం రెడ్డి కుమార్తె గీతారెడ్డిని రేవంత్ ప్రేమించారు. డిగ్రీ పూర్తయ్యాక పెద్దలను ఒప్పించి పంతొమ్మిది వందల తొంభై రెండులో రేవంత్ను పెళ్లి చేసుకున్నారు. అప్పుడు రేవంత్ వయసు ఇరవై నాలుగు ఏళ్ళు. వారికి ఒక కుమార్తె ఉన్నారు. కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాటలు ఎక్కువగా ఉన్న సమయంలో ఎవరి దారి వారిదే అన్నట్లుగా పరిస్థితులుండగా అందరినీ ఒక తాటిపైకి తెచ్చే బాధ్యతలను రేవంత్ రెడ్డి తన భుజస్కంధాలపై ఎక్కించుకున్నారు. ఆ మహాసంగ్రామంలో విజయం సాధించారు. ప్రభుత్వ వ్యతిరేకతను ప్రజల్లో ఎస్టాబ్లిష్ చేయడంలో సూపర్ సక్సెస్ అయ్యారు రేవంత్. కేసీఆర్ సర్కారుకు వ్యతిరేకంగా ప్రజా సమస్యలపై పోరాటం చేసే వారంతా కాంగ్రెస్కు మద్దతు ప్రకటించేలా చేయడంలోనూ సఫలమయ్యారనే చెప్పాలి. రేవంత్ రెడ్డికి పుస్తకాలు చదివే అలవాటు ఉంది. ఏదైనా అంశానికి సంబంధించి మాట్లాడాలనుకుంటే దానిపై ఆయన అధ్యయనం చేస్తారు. అందుకు సంబంధించిన పుస్తకాలను చదువుతారు. చదివిన దానిని వంట పట్టించుకుంటారు. సబ్జెక్టుపై పట్టు సాధిస్తారు. దాంతో ఆ అంశంపై అవలీలగా మాట్లాడేస్తారు. రేవంత్ మంచి మాటకారి కూడా. ప్రజలకు అర్థమయ్యేలా వారి భాషలో, వారి యాసలో చెప్పడంలో రేవంత్ దిట్ట. అలాగే తన ప్రసంగంలో కూడా ఎక్కడా కూడా సోది లేకుండా సూటిగా స్పష్టంగా విషయాన్ని చెప్పేస్తారు. అందుకే ప్రజలకు ఇట్టే కనెక్ట్ అవుతారు. రేవంత్ రెడ్డికి మాస్ ఫాలోయింగ్ పెరగడానికి కూడా అదే కారణం. అలా రేవంత్ జనాకర్షణ నేతగా ఎదిగారు. రేవంత్ తన జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. ఉన్నత విద్య కోసం హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి కష్టాలను ఎదుర్కొంటూనే డబ్బు కోసం ఇంటి నుంచి ఆశించకుండా తన సంపాదనపైనే దృష్టి సాధించారు. ఓ పార్టీ పత్రికలో విలేకరిగా, ఆర్టిస్టుగా పనిచేశారు. ప్రింటింగ్ రంగం, ముఖ్యంగా ఆ రోజుల్లో పాపులర్ అయిన స్క్రీన్ ప్రింటింగ్పై పట్టు సాధించారు. అప్పట్లో హైదరాబాద్లోని ప్రింటింగ్ ప్రెస్ రంగంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వారి ముద్ర బలంగా ఉండేది. వారిలో రేవంత్ రెడ్డి కూడా ఒకరిగా ఎదిగారు. రేవంత్ రెడ్డి రాజకీయాల్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో మామ జైపాల్ రెడ్డిని మించిన అల్లుడిగా పేరు తెచ్చుకున్నారు. నిజానికి జైపాల్ రెడ్డి తాను ఏదో ఒక రోజు రాష్ట్రానికి సీఎం అవుతానని చెప్తుండేవారు. కేంద్ర మంత్రి వరకు ఎన్నో ఉన్నత పదవులను చేపట్టిన జైపాల్ రెడ్డి సీఎం కావాలని కలలుగన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆయనకు సీఎం అయ్యే ఛాన్స్ దక్కినట్లే దక్కి చేజారిన సందర్భాలెన్నో. అందుకు జైపాల్ రెడ్డి మనస్తత్వం కూడా ఒక కారణమే. పదవి అనేది దానంతట అదే వస్తే తీసుకోవడం తప్ప సీఎం పదవి కోసం అధిష్టానంపై ఒత్తిడికి ఆయన ఏనాడు ప్రయత్నించలేదు. కాంగ్రెస్ పదవుల విషయంలోనూ అంతే. అయితే ఫైర్ బ్రాండ్గా పేరున్న రేవంత్ రెడ్డి మాత్రం కాంగ్రెస్లో చేరిన అనతి కాలంలోనే టీపీసీసీలో భాగమయ్యారు. ఆ తర్వాత టీపీసీసీ చీఫ్ అయ్యారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు.